అందరికీ శుభోదయం. ఇవాళ ఒక విషయం చెప్పాలి మీకు. మీకు అంటే ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ఒక విషయం తెలియపరచాలి. ఈ మధ్యన చాలామంది పురోహితానికి కొంతమంది పిలవడం మానేశారు, కొంతమంది గురువుగారు యూట్యూబ్లో చేసేస్తున్నారు అని బోల్డు డబ్బులు వచ్చేస్తున్నాయి అని చేతన పురోహితులకు కూడా మనం ఎక్కువ డబ్బులు ఇవ్వక్కర్లేదు అనేటువంటి వ్యవస్థతో కొంతమంది ఆజ్ఞీకంలో అలా జరుగుతోంది. అంటే పంతులు గారు యూట్యూబ్ చేయడం తప్ప అది తెలియక అడుగుతున్నాను. చాలామంది చాలా రకాల వ్యవహారాలు యూట్యూబ్లో చేస్తున్నారు. నేను ఎక్కడ వల్గర్గా చేయట్లేదు, అలా అని చెప్పేసి పది మందికి ఉపయోగం లేని పనులు చేయట్లేదు. నేను లేని పుణ్యక్షేత్రాలకు వెళ్తే అక్కడ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి విశిష్టత తెలియపరుస్తున్నాను. ఏదైనా కామెడీగా చేస్తే కామెడీగా చేస్తున్నాను. అలాగే భక్తి మార్గంలో ఉన్న కొన్ని విషయాలు చెప్తున్నాను. అలాగే మడి వంటలు ఎలా చేయాలో చెబుతున్నాను. దానివల్ల తప్పేముంది? అంటే మేము ఫోకస్ అవ్వకూడదా? పంతులు గారు యూట్యూబ్ చేయకూడదా? తెలియక అడుగుతున్నాను మామూలుగా. అదిగో పంతులు గారు యూట్యూబ్లో కనబడ్డారు, కనపడతారు, తప్పేముంది అందులోను? చేశాను వీడియోలు చేశాను, నేనే చెప్తున్నాను. నాకు సరదా కామెడీ చేయడం సరదా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, అలాగే మడిగా వంట చేసి తినడం అన్నీ తెలుసా, అన్నీ సరదా నాకు తెలుసుని అందరికీ చెప్తున్నాను. అదేదో పెద్ద నేరం చేసినట్టు పంతులు గారు చేయకూడదు యూట్యూబ్ అన్నట్టుగాను, ఏదో పెద్ద భూతాన్ని చూసినట్టుగాను, ఏదో మొహం అలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని స్నేహితుల్లో యాజ్ఞికాల్లో ఏదో పెద్ద చేయకూడదు తప్పు చేసేసినట్టుగాను, ఏమిటి నేను చేసిన తప్పేమిటి అది తెలియక అడుగుతున్నాను మామూలుగా. దాని పెద్ద నేరమా? నా మట్టుకు ఏదో నేను పురోహితం చేయించుకుంటూ ఈ వరలక్ష్మి వ్రతం ఇప్పుడు చేసుకుంటే మంచిది, ఈ వినాయక నవరాత్రులు ఎలా చేసుకుంటే మంచిది, లేదా పనస చెట్టు ఎలా ఉంటే మంచిది, లేదా దిష్టి తీసి నిమ్మకాయలు అవన్నీ రోడ్డు మీద పోయకుండా నేను చెప్పడం మంచి, ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ సరదాగా కొన్ని కామెడీ చేస్తూ ఏదో నాకు డ్యాన్స్ చేయాలని సరదా చిన్నప్పటి నుంచి, అలాగే చిన్న చిన్న డ్యాన్స్ బిట్లు చేసుకుంటూ పుణ్యక్షేత్రంలో వెళ్ళినప్పుడు ఇవే నేను చేసేది. పెద్ద ఇబ్బందికరంగా ఏం చేయట్లేదుగా, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదుగా. పోనీ ఏదో పురోహితుడితో మేము మందు కొడుతామని వీడియో చేశానా? చూడండి నా వీడియోలు చూడండి. ఏదైనా అసభ్యకరంగా ఉందంటే కనుక గురువుగారు మీరు అసభ్యకరంగా పెట్టారు అనేటువంటి అలాంటి వీడియోలు చేయడం మానేయండి అని చెప్తే పర్వాలే.
అది చాలా దారుణంగా వ్యవస్థ ఇది. నిజంగా ఒళ్ళు మండి పెడుతున్నాను ఈ వీడియో. అసలు అది ఈ వీడియో పెట్టడం నాకు ఇష్టం లేదు, కాకపోతే ఒళ్ళు మండి పెడుతున్నాను అనమాట. అయ్యో అభిమానులు అందరూ యూట్యూబ్లో మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, గురుగారు బాగా చేస్తున్నారని చెప్పి అంటున్నారు. మిగతా వాళ్ళు తెలుసుకోవట్లేదు ఆ విషయం. అయినప్పటికీ కూడా నేను మానండి, యూట్యూబ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే అభిమానులు చూస్తున్నారు, చాలామంది మెచ్చుకుంటున్నారు. అభిమానించినంతకాలం నేను వీడియోలు చేస్తూనే ఉంటాను, వీడియోలు మానను. మీరు పురోహితుని పిలిచినా పిలవకపోయినా నేను వీడియో చేసుకుంటూనే ఉంటాను. కనుక యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను. ఎవరు ఎన్ని కా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా నేను వీడియో అయితే మానను. అందరికీ జయం. మీ మలపాక.